ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పిల్లలు వృద్ధిలోకి రావాలంటే తల్లిదండ్రులు తప్పకుండా చేయవలసిన పూజా పరిహారాలు ఏంటో మనం ఈరోజు తెలుసుకుందాం. ఎవరికైనా పిల్లలు వృద్ధిలోకి రావాలని ఉంటుంది, పిల్లలు గొప్పగా ఉండాలని, వాళ్ళ అభివృద్ధి చూసి ఆనందపడాలని ఉంటుంది. అయితే మనం ఏం చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఈ విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ముందుగా మీరు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః అని కమెంట్ చేయండి. ప్రపంచంలో ప్రతి తల్లిదండ్రులకి తమ పిల్లలు విద్యలో బాగా రాణించాలని, వృద్ధిలోకి రావాలని కోరుకుంటారు. దానికోసం చాలా పూజలు, వ్రతాలు ఇది చేస్తూ ఉంటారు. ఎవరికైనా కొడుకు పుడితే ఎంతో సంతోషిస్తారు. వారు ఇంటికి వారసుడు వచ్చాడని తెగ సంబరపడిపోతూ ఉంటారు. సంతానం అనేది మనిషి జీవితంలో ఎంతో అపురూపమైంది. ప్రతి తల్లిదండ్రులు తమకు పుట్టబోయే బిడ్డల గురించి ఎన్నో కలలు కంటారు. పుట్టిన పిల్లల నుంచి వృద్ధిలోకి రావాలని కూడా కోరుకుంటారు. మరి పిల్లలు వృద్ధిలోకి రావాలంటే తల్లిదండ్రులు పాటించాల్సిన నియమాలు ఏంటి, వారు చేయవలసిన పూజ ఏంటో తెలుసుకుందాం. ముందుగా పిల్లలు విద్యలో బాగా రాణించాలంటే తల్లిదండ్రులు చేయాల్సిన పనుల గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. పిల్లలు చదువుకునే రూమ్లో గ్లోబ్ ఉంచాలి. గ్లోబ్ అంటే తెలుసు కదా మీకు. గ్లోబ్ అనేది పిల్లలు చదువుకునేటప్పుడు ఉంటుంది. అందులో మ్యాప్లు అదంతా ఉంటుంది కదా. ఆ గ్లోబ్ అనేది పృథ్వీతత్వానికి సంకేతం. ఎవరింట్లో అయితే పిల్లలు చదువుకునే రూమ్లో గ్లోబ్ ఉంటుందో ప్రతిరోజు స్నానం చేశాక పిల్లలు గ్లోబ్ మూడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్గా తిప్పుతారో వాళ్ళకి తప్పకుండా విద్యారంగంలో విశేషమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది అని పండితులు చెప్తున్నారు. వారికి సహనం పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చక్కగా చదువుతారు వాళ్ళు. ప్రతిరోజు పిల్లలు గ్లోబు తిప్పుతూ ఉండాలి. అలా తిప్పడం వల్ల వాళ్ళకి ఉన్న స్ట్రెస్ అనేది కొంతవరకు తగ్గి చదువు మీద ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అంతేకాకుండా వర్క్ చేసేవాళ్ళు కూడా వారి యొక్క స్ట్రెస్ అనేది తగ్గాలంటే, పని మీద ఏకాగ్రత అనేది పెరగాలంటే ఇలా చేయొచ్చు. పిల్లలు విద్యలో బాగా రాణించాలంటే మీ పిల్లల చేత వీలైనప్పుడల్లా పూల మొక్కలకి నీళ్లు పోయించండి. ప్రతి తల్లిదండ్రులు అలవాటు చేయాలి ఈ విషయం. అలా నీళ్లు పోయడం ద్వారాగా కూడా పిల్లలకి మనసులో చెడు ఆలోచనలు పోయి మంచి ఆలోచనలు అనేవి కలుగుతాయి. పిల్లల చేత గోమాతకి నీరు తాగించాలి. పిల్లలు గోమాతకి నీళ్లు తాగించినట్లయితే విద్యారంగంలో విశేషంగా రాణిస్తారు, మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఇంకా మంచి వాతావరణం అనేది కూడా ఉండాలి. ప్రతి తల్లిదండ్రులు పిల్లల యొక్క గదిలో మంచి వాతావరణం ఏర్పాటు చేయాలి. అలా చేయడం వల్ల కూడా పిల్లల యొక్క ఏకాగ్రత అనేది పెరుగుతుంది. పిల్లల యొక్క గదిలో హం హంసలు గుంపు ఉన్న ఒక ఫోటోని ఉంచాలి. అలాంటి హంసల గుంపు ఉన్న ఫోటో కనుక ఉన్నట్లయితే, పిల్లలు గదిలో ఉంచినట్లయితే ఈశ్వరుని యొక్క అనుగ్రహం మీ పిల్లలపై ఉంటుందని పండితులు చెప్తున్నారు.
ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల ముందు ఎప్పుడూ కూడా గొడవ పడడం కానీ, దెబ్బలాడుకోవడం కానీ, తిట్టుకోవడం లాంటివి కానీ చేయకండి. అలా చేస్తే పిల్లల మనసుల్లో చెడు ఆలోచనలు నింపినట్లే అవుతుంది. అలాగే పిల్లల గదిలో అద్దం ఉండడం అంత మంచిది కాదు. అంటే డ్రెస్సింగ్ టేబుల్ అనేది పిల్లల గదిలో ఉండటం అంత మంచిది కాదని అర్థం. ఒకవేళ ఉంటే అద్దాన్ని ఏదైనా ఒక వస్త్రంతో కప్పండి. అత్యవసరమైన పరిస్థితుల్లో మాత్రమే పిల్లలు అద్దంలో చూసుకుంటూ ఉండాలి. తరచుగా పిల్లలు అద్దంలో చూసుకుంటూ ఉంటే వాళ్ళు క్రమక్రమంగా మొండితనంగా పెరుగుతూ ఉంటుంది. సౌందర్యం మీద ఎక్కువ కేటాయిస్తూ టైం ఉంటారు. చెప్పిన మాట వినడం తగ్గిపోతుంది. కాబట్టి పిల్లల గదిలో డ్రెస్సింగ్ టేబుల్ అనేది లేకుండా అయితే చూసుకోండి. అలాగే పిల్లలు నిద్రించే గదిలో పూర్తిగా చీకటిగా ఉంచకూడదు. అసలు ఎవరైనా సరే నిద్రించే గదిలో పూర్తిగా చీకటిగా ఉంచకూడదు. ఏదైనా చిన్న లైట్, బెడ్ లైట్ అనేది పెట్టుకోవాలి. అలాగే సాధ్యమైనంత వరకు మీ పిల్లలకి నలుపు రంగు వస్త్రాలు ధరించకుండా చూసుకోండి. నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే వాళ్ళకి మొండితనం అనేది క్రమంగా పెరిగిపోతూ ఉంటుంది. అలాగే తల్లులు పిల్లలకి వీలైనప్పుడల్లా తేనె తాగిస్తూ ఉండ అంటే తేనె నాకిస్తే మంచిది. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా తల్లి ఏమి చేయాలంటే పౌర్ణమి రోజు వెన్నెల్లో ఒక ఐదు నిమిషాల పాటు ఏదైనా తీపి పాయసం లేదా తీపి పదార్థం ఉంచి తర్వాత పిల్లల చేత దాన్ని తినిపించండి. పౌర్ణమి రోజు వెన్నెల్లో ఉంచినటువంటి తీపి పదార్థం మీ పిల్లల చేత తినిపిస్తూ ఉన్నట్లయితే కూడా క్రమక్రమంగా పిల్లలకు ఉన్నటువంటి మొండితనం తగ్గిపోతూ ఉంటుంది. చెప్పిన మాట వింటారని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే కూడా పిల్లలకి రొట్టెలు కాల్చేటప్పుడు, ఏదైనా టిఫిన్ పెట్టేటప్పుడు వాళ్ళతో ఖచ్చితంగా ఓం శాంతి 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 అనేటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఇలా శాంతి మంత్రం జపిస్తూ ఉంటే కూడా పిల్లలు క్రమంగా ప్రశాంతంగా ఉంటూ ఉంటారు. ప్రతి తల్లిదండ్రులు పిల్లలు బాగా చదువుకోవాలన్నది, వృద్ధిలోకి రావాలన్నది చిన్న పూజ పరిహారం కూడా చేస్తే మంచిది. ప్రతి ఇంట్లోనూ కూడా ఈ సమస్య అనేది ఉంటుంది. పిల్లల మాట వినకపోవడం, మొండితనంగా ప్రవర్తించడం అనేది సామాన్యంగా ఉంటుంది. తల్లిదండ్రులు ఎదురు సమాధానం చెప్పడము, సమస్యల నుంచి బయటపడాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం అయితే మంచిది. పిల్లల మొండితనం తగ్గాలంటే తల్లిదండ్రులు పిల్లలు పిల్లలు చెప్పిన మాట వినాలంటే పదకొండు ఆదివారాల పాటు మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు రాత్రిపూట కొబ్బరికాయతో దిష్టి తీయండి. కొబ్బరికాయతో ఏడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్తో దిష్టి తీసి కొబ్బరికాయ దూరంగా పారేయండి. ఇలా పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు చేయండి. పూర్తయిన తర్వాత పౌర్ణమి తిథి రోజున మీ పిల్లల చేత శివాలయంలో పులిహోర కానీ దద్దోజనం కానీ ఎవరైనా పేదవాళ్ళకి లేదా భక్తులకు పెట్టించండి. ఇలా చేస్తే కూడా పిల్లలు చెప్పిన మాట వింటారు. వాళ్ళు మొండితనం అనేది తగ్గిపోతుంది.
అలాగే పిల్లలు చెప్పిన మాట వినాలంటే ప్రతిరోజు కూడా ఉదయం నిద్రలేవగానే తల్లి కానీ తండ్రి కానీ పిల్లవాడి తల నిమురుతూ నిద్రలేపాలి, లేదా పిల్ల తల నిమురుతూ నిద్రలేపాలి. అలా తల నిమురుతూ నిద్రలేపడం వల్ల అనేక శక్తివంతమైన పరిహారం అది పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడింది. ఇప్పుడు క్రమక్రమంగా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన మాట వింటారు. అలాగే నిద్రించేటప్పుడు కూడా మీ పిల్లలు నైరుతి వైపుకి కానీ దక్షిణ వైపుకి కానీ తలపెట్టి నిద్రించేలా చూడండి. అప్పుడు వాళ్ళు ఉదయం నిద్రలేచిన తర్వాత ఒక ఫ్రెష్ మైండ్తో ఉంటారు. తల్లిదండ్రులు చెప్పిన మాట క్రమక్రమంగా వింటూ ఉంటారు. గొడవ బాగా ఎక్కువ చేస్తూ విపరీతంగా మొండితనంగా ప్రవర్తిస్తూ ఉంటే మంగళవారం రోజు పదకొండు తమలపాకులు తీసుకొని పదకొండు తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ అని మీ పిల్లల చేత రాయించండి. తమలపాకు దండని ఆంజనేయ స్వామి విగ్రహం మెడలో మీ పిల్లల చేత వేయించండి. ఇలా చేస్తే కూడా మీ పిల్లలు క్రమక్రమంగా చెప్పిన మాట వింటారు. మొండితనమైతే క్రమంగా తగ్గుతుంది. పిల్లలు కానీ పెద్దవారు కానీ దక్షిణామూర్తి యొక్క శ్లోకాన్ని చదువుకోవాలి. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే నమః అని చెప్పి ప్రయచ్చ స్వాహ మంత్రాన్ని స్నానం చేసి తర్వాత పదకొండు సార్లు చదువుకోండి. అలా చేయడం వల్ల కూడా మీ మేధాశక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. ఓం శ్రీ దక్షిణామూర్తి నమః అనుకున్నా కూడా చాలు, ఆ స్వామిని కరుణిస్తాడు. అందరికీ నమస్కారం అండి. All the.